SKR nine news నిరంతరం ప్రజల ముందు. ఈరోజు ఇక్కడ రైతు పండుగ సమావేశాలు ఎలా జరుగుతున్నాయి ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశం. ఇక్కడికి సీఎం సార్ కూడా మరి కొద్ది క్షణాల్లో ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇక్కడికి ఆల్రెడీ మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా వచ్చేసారు. ఇక్కడికి రైతులు అధిక మొత్తం వచ్చారు. ఇక్కడికి రైతు పండుగ ఎలా జరుగుతుంది ఏందని తెలుసుకోవడానికి రైతుల ముందు నిరంతరం మా SKR nine news ఇక్కడ మన నాయకుల దగ్గర కానీ రైతుల దగ్గర కానీ మాట్లాడి తెలుసుకోవడమే మా ఉద్దేశం. ఇప్పుడు రైతుల ముందుకు మా సోహెల్ ఇప్పుడే వెళ్ళి తెలుసుకుంటాడు.
ఆపినావా? రెడీయా? SKR nine news తరపున ఒక క్వశ్చన్ అడుగుతాను. అంటే గత పది సంవత్సరాల నుండి ఎప్పుడు ఎప్పుడైనా ఇలా జరిగిందా ఇట్లా రైతు పండుగ కేసీఆర్ ఉన్నప్పుడు?
పది సంవత్సరం నుంచి చేయండి. రేవంత్ రెడ్డి గారు సంవత్సరంలోనే రెండు లక్షల రుణమాఫీ చేసిండు. ఇంకోటి బోనస్ ఉండగా ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి ఆయన బోనస్ కూడా ఇస్తున్నాడు. ఇంకోటి హైడ్రా కూడా ఇచ్చింది కూడా, అది మంచిదే. మొన్న చూస్తుంటే వరంగల్ ఇది ఖమ్మది ఇది విజయవాడలో కూడా మొత్తం కొట్టకపోయింది, అది కూడా హైడ్రా తెచ్చింది కూడా చాలా మంచిదే. అడుగు క్వశ్చన్
అది ఇప్పుడు రేవంత్ రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా ఎలా ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా ఉంది ఇది. రేవంత్ రెడ్డి పాలన అంటే చాలా మంచిగా ఉంది. ఇంకోటి మహబూబ్నగర్ జిల్లా వాసి కాబట్టి ఆయన ప్రతి ఒక్కరికి రైతులకు మంచి చేసే అవకాశం ఆయనకు ఉంది కాబట్టి రైతులకు వచ్చిండు, ఆయన రైతు కుటుంబాలకి వచ్చిండు కాబట్టి రైతుకు మంచి చేసే ఆలోచన రేవంత్ రెడ్డి గారికి ఉన్నది.
సార్ అది మీకు రుణమాఫీ అయిందా? అది రెండు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు, అయిందా మీకు?
రెండు లక్షల రుణమాఫీ అవుతుంది. రెండు లక్షల కంటే నువ్వు పైన ఉన్నాయి, ఒక పదివేలు ఎక్కున్నాయి, ఇరవై వేలు ఎక్కున్నాయి, అవి కట్టాలి కదా. అవి కట్టకుండా నువ్వు రెండు లక్షల రుణమాఫీ అంటే ఎట్లయితుంది? అవి కట్టాలి. ఏం చెప్పిండు? రెండు లక్షల రుణమాఫీ వరకు చేస్తాడు. ఆ రెండు లక్షలు పైన ఉంటే మీరు కట్టండి, రెండు లక్షలు చేస్తాడు.
అట్లా కాదు సార్, మీకు అయిందా రెండు లక్షల లోపు అమౌంట్ రుణమాఫీ అయిందా మీకు?
అయింది అయింది. మా రెండు లక్షల రుణమాఫీ మాకు అయింది అయింది. మా నాగర్కర్నూల్ డిస్టిక్ మాది, మా తిమ్మాజిపేట మండలం, మర్కెల్, రాజేశ్వర రెడ్డి నియోజకవర్గం.
Okay, thank you sir.
Okay.
Channel మనది. సార్ ఒక నిమిషం, ఇది మన ఈ రైతు పండుగ గత పది సంవత్సరాల నుండి ఇలా ఎప్పుడైనా జరిగిందా లేదా ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్. గత పది సంవత్సరాల నుంచి కూడా రైతు పండుగ జరగలేదు. ఎందుకంటే రైతులకు తీరని లోటు జరిగింది. ఎలాంటి విషయాలలో అంటే ఇన్పుట్ సబ్సిడీలు అని రైతు రైతులకన్నీ కరువు అయిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత రైతులకు పెద్దపీట వేసి రైతులకు ఇప్పుడు నెక్స్ట్ రైతు భరోసాతో పాటు ఇంతకుముందు రైతు బంధు కూడా పెండింగ్ ఉన్నది కూడా వేయడం జరిగింది. పెద్ద ఎత్తున రుణమాఫీ చేయడం జరిగింది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆరు గ్యారెంటీలతో పాటు పాటు కూడా ఇంకా ప్రభుత్వం అనేక రంగాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోతున్నది మా కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు రావడం జరిగింది. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు, మళ్ళీ రుణమాఫీ రైతులకు, రైతు భరోసా కూడా ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పేసి ఇది చేయడం జరిగింది. అదేవిధంగా అనేక ఉద్యోగ కల్పన మాత్రం యువతకు తెలంగాణ ఈరోజు ఆదర్శంగా నిలిచే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు గొప్ప గొప్ప నిర్ణయాలు. సుమారుగా యాభై మూడు వేల నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ఉద్యోగాలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం తయారుగా ఉన్నది.
సార్, అది రుణమాఫీ చాలామంది అడిగితే కావాలని అంటారు, తెలియదు చెప్పాలని చెప్తారు, కాలేదంటారు వాళ్ళు. అసలు మీకు మీకు అయిందా టూ రెండు లక్షల రుణమాఫీ?
సుమారుగా ఒక్క లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు రుణమాఫీ జరగడం చేయడం జరిగింది. రెండు లక్షల పైన ఉన్నాయి కూడా అన్నీ మొత్తం సమీకరిస్తున్నారు కాబట్టి ప్రతి డేటాను సమీకరిస్తున్నారు. అది కూడా వీలైన తొందరగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఈరోజు కూడా చాలా
సార్ అది సార్ అది ఏమంటారు, మన హైదరాబాద్లో హైడ్రా అనే ఒక కొత్త స్కీమ్ తీసిర్రు మన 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 కోసం, మన మన రేపటి భవిష్యత్తు కోసం. దాని మీద మీ ఏమైనా ఒపీనియన్ చెప్పగలుగుతారా?
ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి ఒక సమిష్ట సమి ఒక మంచి నిర్ణయం ఇది. ఎందుకంటే భావి భవిష్యత్తు బాగుండాలంటేనే చెరువులు కుంటలన్నీ బాగుండాలి. ఈరోజు చూస్తున్నాం కదా, పోయినసారి ఎంతో ముంపు జరిగి వందల ఇండ్లు వేల ఇండ్లు మునిగిపోయిన పరిస్థితి మనకున్నది. కాబట్టి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా ఏకీభవిస్తున్నాం. హైదరాబాద్ని సుందర ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం, ప్రతిష్టాత్మక నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దాన్ని ప్రతి ఒక్క తెలంగాణ పౌరులు ఏకీభవించాల్సిన విషయం ఇది.
Thank you sir.
Sir మీరు మాట్లాడండి sir.
S K R nine news channel ఇది. బయట ఏమేమి జరుగుతుందో మొత్తం తెలుసుకోవడానికి, ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి ఇది మాత్రం అంతే. అంటే ఇప్పుడు గత పది సంవత్సరాల నుండి మీరు మా మేమైతే మాకు తెలియదు, మీరు పది సంవత్సరాల నుండి చూస్తారు, ఎప్పుడైనా పది సంవత్సరాల లోపు ఇలా జరిగిందా రైతు పండగ అనేది జరిగిందా మీకు?
రైతు పండగ జరగలేదు, ఇవి జరుగుతుంది. కాబట్టి ఏముందంటే ఒక రుణమాఫీ, ఒకటి రైతు బంధు, ఈ ఒక అవకాశాలు ఎన్ని పేదవాళ్ళు ఉన్నా ఈ రెండు సక్సెస్ చేస్తే మనము ఖచ్చితంగా అధికారులే ఇది ఉంటాము. ఈ రెండు చేయలేదంటే మాత్రము కొద్దిగా ఇది రైతులకి ఒక ఇండ్లు పదేండ్లలో వాళ్ళు పరిపాలన చేస్తే ఒక ఇల్లు ఒక ఊరికి రాలే
రాలే రాలే ఇప్పుడు ఇప్పుడు ఇంకా అది డబుల్ డబుల్
అది రావాలా ఖచ్చితంగా. ఒక పింఛన్లు అని చెప్పాం కదా, అది కూడా రావాలా.
అవును
ఫస్ట్ రైతు బంధు, రైతు రుణమాఫీ ప్రతి ఒక్క లేని వాళ్ళకు కూడా.
అట్లా కాదు, ఒక నిమిషం, అది రైతు రుణమాఫీ అయిందా మీకు అసలు?
ఒక కాలేదు కాబట్టి కొంతమంది కాలేదు కాబట్టి కొంతమందికి అయింది, మాకు కాలేదు.
ఎంత మీ అవును, మీది ఎంత? ఒక నిమిషం,
కాకపోయినా కూడా కావాలని కోరుకుంటున్నాము.
మీది ఎంత ఉంది అమౌంట్?
మాది రెండు లక్షల ఎనభై వేలు ఉంది.
రెండు లక్షల ఎనభై వేలు అయినా కాలే.
ఎనభై వేలు కాలే,
మీరు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేసిరా?
అన్ని సబ్మిట్ చేశాం కానీ ఖచ్చితంగా కా.
సార్ నేను వస్తాను. Good evening sir. మన ఇప్పుడు గత పది సంవత్సరాల నుండి ఎప్పుడైనా ఇలా రైతు పండగ జరిగిందా అనే దాని మీద?
ఎప్పుడైతే పండగ జరగలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు బోనస్ ఇస్తున్నాడు, రెండు వేల మూడు వందల రూపాయలు ఉండే. ఈ సంవత్సరం నుంచి రెండు వేల ఐదు వందలు కూడా బోనస్ ఇస్తున్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా చాలా మంచిగా ఇస్తున్నాడు. రైతులకైతే మంచిగా చేస్తున్నాడు, అంతా బాగుంది, ఏమి ఇబ్బంది లేకుండా. ఈ మూడు వందల అమౌంట్ కూడా తొందరనే పడుతున్నాయి.
అవును సార్.
రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
సార్ అది ఇప్పుడు అంటే పది సంవత్సరాల నుండి ఎప్పుడైనా ఇలా జరిగిందా, జరగలేదా?
జరగలేదు జరగలేదు ఎప్పుడైతే జరగలేదు ఇట్లా
రైతు పండుగ అనేది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్క రైతు దగ్గర మా ఒకటే దగ్గర కలిసి ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టడం అంటే చిన్న విషయం కాదు కదా.
పెట్టలేదు. ఎప్పుడైతే ఈ విధంగా అయితే ఎవరు పెట్టలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు పెట్టడం కూడా చాలా సంతోషంగా ఉంది. రైతులు అందరూ కూడా ఇక్కడ వచ్చి చూస్తే ఈ రైతులు అన్నిటి కూడా చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది సార్.
సార్ ఆడోళ్ళ పూర మాట ఓకేనా సార్? ఇంకోటి, ఈ మధ్యలో హైడ్రా అని రేవంత్ రెడ్డి గారు తీశారు, దాన్ని చాలామంది తప్పు బాట పడుతుర్రు. దాని మీద మీ ఒపీనియన్ సార్? హైడ్రా ఉంటే బాగుంటుందా, టోటల్కి తీసేస్తే బాగుంటుందా?
కొంతమంది రకాలుగా కొంతమందికి హైదరాబాద్ ఉండడం అనేది కొంతమందికి ఇబ్బందిగా ఉంది, కొంతమందికి కూడా మంచిగా ఉంది, కొంతమందికి అవకాశం చాలా చేయడం అనేది కూడా మంచిగా ఉంది, కొంతమందికి కూడా ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
దానివలన చేయడం అయితే మంచి పని, మంచిగానే ఉంటుంది. దానివల్ల హైదరాబాద్ చేస్తే మంచి ఆలోచనే.
అది ఇప్పుడు అప్పుడు అప్పుడు ప్రజాపాలన అంటుర్రు, ప్రజాపాలన మీకు గత ప్రభుత్వంకి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మన చేంజెస్ ఉన్నాయా లేదా అలాగే ఉందా అంతా?
ఇప్పుడు అయితే చేంజెస్ ఉంది. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాలు వస్తున్న నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు వచ్చి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చాలా బాగానే ఉంది సార్, ఏమి ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే జాబ్స్ కూడా అన్నీ వదులుతున్నాడు, డిఎస్సి కానీ గ్రూప్ ఫోర్ కానీ గ్రూప్ త్రీ అవి కూడా రిజల్ట్ కూడా వస్తారు, ఎగ్జామ్ కూడా నడుస్తున్నాయి. అవి కూడా ఇస్తే విద్యార్థులకు చాలా బాగుంది. రైతులకు కూడా మూడు వందలు రెండు వేల మూడు వందల రేటు నుంచి రెండు వేల ఐదు వందలు బోనస్ ఇస్తున్నాడు. దానివల్ల కూడా రైతులు కూడా సంతోషపడుతున్నారు, మంచిగానే ఉంది.
అవును సార్, అది జీరో బిల్ కరెంట్ అని చెప్పారు, అది అమలు అవుతుందా సార్?
అవుతుంది అవుతుంది జీరో బిల్లు ప్రతి ఒక్కరు జీరో బిల్లు వస్తుంది. ఐదు వందల గ్యాస్ కూడా అమౌంట్ కూడా సబ్సిడీ పడుతున్నాయి. ఆయన చేసేటివైతే అన్నీ మహిళలు కూడా ఉచిత బస్సు కూడా అమల్లో ఉంది, అది కూడా అమలులోకి వస్తుంది. అది కూడా ఏమి ఇబ్బంది లేదు. అందరూ కూడా రైతు మహిళలు కూడా చేస్తున్నారు. కొంతమంది రుణమాఫీ కూడా కొంతమందికి వచ్చినాయి, ఇంకా కొంతమంది కాలేదు.
ఇంకా రాలే.
రైతులు నిలుస్తూ ఉన్నారు.
ప్రతి ఒక్కటి వస్తే ఏం కాదు,
అది ఫుల్ సక్సెస్ఫుల్ చేస్తే ఎంత బాగుంటుంది.
అవును
లక్ష రూపాయలు కొంతమందికి వచ్చి కొంతమంది రాని వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. పూర్తిగా రేవంత్ రెడ్డి గారిని ఆ మిగతా రెండు లక్షల వరకు కూడా అందరికీ రైతులకు సబ్సిడీగా ఫుల్గా చేసే మా అందరికి బాగుంటుందని కోరుతున్నాం.
అందరికి బాగుంటేనే బాగుంటాయి, అందరికి ఇస్తేనే బాగుంటాయి. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ఇబ్బంది అవుతాయి. అందరికి ఇస్తేనే సంతోషపడతారు.
అవునవును.
పైన ఉండేది ఆపినా బాధ లేదు, కానీ రెండు లక్షలు అన్నాము కాబట్టి రెండు లక్షలు ఇయ్యాలి.
లోపల రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
అది ఇంకా మూడు లక్షలు నాలుగు లక్షలు అవ్వాలి వద్దు. రెండు లక్షలు ఉన్న వాళ్ళకి రెండు లక్షలు తీసేసి ఉండేది ఉండని బ్యాలెన్స్ అంతే.
లక్ష కాడికి అయిపోయింది
ఇప్పుడు మీకు మీకు భూమి ఉండొచ్చు కదా సార్ మ్యాక్సిమం, మీకు అయిందా సార్ రుణమాఫీ?
ఉంది ఉంది మాకైతే ఏం కాలేదు, రెండు లక్షల పైన ఉంది, నాకేం కాలేదు. ఇక్కడ మిగతా రైతులు కూడా ఉన్నారు, వీళ్ళని కూడా అడగండి.
సార్ మీ రెండు లక్షల పైన ఉందా? రెండు లక్షల
నాకు రెండు లక్షల లోపల కాదు, ఒకటి అరవై ఉంది అయ్యింది. రెండు లక్షలు అన్ అన్నాం కాబట్టి రెండు లక్షల కాడికి మాఫీ చేసే అవకాశం కావాలి జనాలకు, రైతులకి, అంతే.
మీకైతే మీకైతే అయింది కదా సార్?
అయింది అయింది నాకు అయింది, నాకు ఒక్కరికి అయినా కాదు,
అవునవును
అందరికీ.
అందరికి కావడము ఒకటి పద్ధతి.
ప్లస్.
రెండు లక్షలు అనుకున్నాం, రెండు లక్షల పైన ఉంది, మేము ఇస్తలేము అని అంటున్నారు. ఆ రెండు లక్షల పైన ఉన్నది ఇయ్యొద్దు, రెండు లక్షల కాడికి అనుకున్నాం కాబట్టి ఇవ్వాలి అంతే సార్.
ఒక రెండు నెలలకి ఇస్తేనే బాగుంటాయి.
రెండు లక్షలు చాలా రెండు లక్షలు చాలా వరకు కొంతమందికి బాగానే అయినవి.
రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి ఇస్తేనే బాగుంటాయి.
మీకైందా సార్ రుణం?
మాకు అయింది కొంత, మాకు లక్ష ముప్పై వేలు ఉన్నాయి.
ఎంత ఉండే సార్ మీ అమౌంట్ ఎంత ఉండే?
లక్ష లక్ష ముప్పై వేలు అయిపోయింది.
మొత్తం అయిపోయిందా?
మా బాబు కూడా లక్ష డెబ్బై వేలు.
మాట్లాడు.
మా మాకు కూడా అయింది, లక్ష అరవై వేలు అయింది.
రుణమాఫీ అయిపోయిందా? రుణమాఫీ
రుణమాఫీ అయిపోయింది.
రుణమాఫీ కానోళ్ళ బాధ చాలా కొద్దిగా ఎక్కువ ఉంది.
దానివల్లది మేము అందరూ మనకు ఒకటే అనుకున్నాం.
వాళ్ళది అందరూ ఒకటే సమానం రైతులైనాక కాబట్టి రైతులు చాలా వరకు బాధపడుతున్నారు ఇప్పటి వరకు. కొంతమంది అయినోళ్ళు, కొంతమంది కానోళ్ళు.
okay sir, thank you sir.
మాకేంటంటే మిగతాది కూడా మాకు రైతు బంధు లేదన్నమాట. రైతు బీ రైతు బంధు కూడా ఇవ్వలేదు.
ఒక నిమిషం, నా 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 వరకు వచ్చిన మాట నేను చెప్తా. రైతు బంధు వేస్తుండే అప్పుడు ప్రతి ఒక్కరికి వేస్తుండే. ఇప్పుడు ఏంటంటే కొన్ని వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా అమౌంట్ వెళ్ళిపోతున్నాయి కదా. అప్పుడు ఎప్పుడు అప్పుడు ఎవరు లాస్ అవుతారు అంటే నిరుపేద రైతు రైతులే లాస్ అవుతారు.
మనం ఎలా చేద్దాం
అది కరెక్టే, అది కరెక్టే, అది కూడా అనుకోవడము.
ఓ లిమిట్ పెట్టి
ఓ లిమిట్ పెట్టాలి, ఒక పది ఎకరాల ఒక ఐదు ఎకరాల అట్లా లిమిట్ పెట్టి ఇవ్వాలి. వందల ఎకరాలు ఉన్న వాళ్ళు చాలా మంది అందరూ లాభం వాళ్ళే పాడితే చిన్న వాళ్ళు పోతున్నారు అని అదొకటే బాధ మాకు, కొందరికి బాధ.
ఇప్పుడు ఒక మాట ఇంకోటి, మనం ఇప్పుడు బోనస్ అంటారు కదా సార్, బోనస్ ఒక క్వింటాల్కి ఐదు వందలు అని చెప్తారు. నన్ను నన్ను అడిగితే మీ మీరు మీదేమో తెలియదని నన్ను అడిగితే ఏమంటే ఇప్పుడు రైతు బంధు కన్నా ఈ బోనస్ ఇచ్చడమే మేలు, ఎందుకంటే కరెక్ట్ సరైన రైతుకే వెళ్ళిపోతుంది కరెక్ట్.
అట్లా ఇబ్బంది
వాస్తవమే సార్. అది ఇది బోనస్ ఇచ్చేది కూడా ఓకే, ఇది కూడా ఉంది. కానీ అది కూడా కొద్దిగా లిమిట్ పెట్టి లిమిట్ ప్రకారం ఇస్తే పెద్ద రైతులు కాకుండా చిన్న మినిమం పది పది ఎకరాల వరకు ఇచ్చేస్తే
ఒక ఒక ఫైవ్ లేకున్నా ten
పది ఎకరాల వరకు అయితే బాగుంటుంది.
సరిపోతుంది
అదొక లిమిట్ పెట్టాలి.
పది ఎకరాల మధ్యలో ఉండి
ప్రజలు రైతు రైతు కూడా. దాన్ని దాన్ని కంటిన్యూ చేసుకుంటే ఇది కూడా ఈ బోనస్ కూడా ఇచ్చుకుంటూ ఉంటే అందరు కూడా సంతోషంగా ఉంటారు రైతులు.
బాగుంటాయి,
ఇంకోటి మనకి ఇక్కడ మన మహబూబ్నగర్ డిస్టిక్ రేవంత్ రెడ్డి గారు మాకు కూడా చాలా సంతోషంగా ఆయన సీఎం ఉండడం కాబట్టి అందరూ కూడా బాగుంది. ఇది ఒక్కటి అందరు కూడా రుణమాఫీ చేస్తే అందరు ప్రతి ఒక్కరు కూడా చేస్తే అందరికీ కూడా బాగుంటుందని సంతోషపరుస్తాం sir.
అందరికి బాగుంటాయి, అందరికి బాగుంటాయి.
thank you sir. Okay okay thank you.
అయినా చేస్తే అందరికి రైతుకి అందరూ
Okay thank you sir.
Okay okay.
Thank you అన్న.
ఓకేనా?
Okay okay thank you.
పద్దెనిమిది వేల కోట్లు వేసిండు కదా, దాంట్లో.
అవును.